Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Trump దెబ్బకు ఏపీకి 25 వేల కోట్ల లాస్. రష్యా చమురు కొంటున్నామనే కారణంతో అమెరికా అధ్యక్షుడు donald trump భారత్పై విధించిన సుంకాలు వివిధ రంగాలలో భారీ నష్టాలు మిగులుస్తున్నాయి. ఇందులో ఏపీ వాటా ఎక్కువగా ఉన్న ఆక్వా రంగం కూడా ఉంది. అమెరికా సుంకాల మోత దెబ్బకు ఏపీ నుంచి రొయ్యల ఎగుమతులపై తీవ్ర ప్రభావం పడింది. ట్రంప్ సుంకాల మోత మొదలైన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఒక్క ఏపీ రొయ్యల రంగమే 25,000 కోట్లు నష్టపోయింది. ట్రంప్ భారతీయ వస్తువుల దిగుమతులపై తొలుత 25% సుంకాలు విధించారు. ఆ తర్వాత దానిని ఈ ప్రభావం ఏపీలో ఆక్వా రంగంపై తీవ్రంగా కనిపిస్తోంది. ట్రంప్ సుంకాల కారణంగా రొయ్యల ఎగుమతి నష్టాలు ఏకంగా 25,000 కోట్లకు చేరినట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. అలాగే 50% రొయ్యల ఎగుమతి ఆర్డర్లు రద్దయ్యాయి. ఇప్పటికే ఎగుమతి అవుతున్న సుమారు 2,000 కంటైనర్లపై దాదాపు 600 కోట్ల సుంకాల భారం పడినట్లు అధికారులు తెలిపారు. రొయ్యలపై ట్రంప్ గతంలో ప్రకటించిన 25%, ఆ తర్వాత ప్రకటించిన మరో 25% అదనపు సుంకాలను, అలాగే 5.76% కౌంటర్ వైలింగ్ సుంకాన్ని, 3.96% యాంటీ డంపింగ్ సుంకాన్ని కలుపుకుంటే మొత్తం 59.72% చేరుకుంది. దీంతో ఏపీని ఆదుకోవాలని cm chandrababu కేంద్రాన్ని కోరుతున్నారు. రాష్ట్ర ఆక్వా రైతులకు జీఎస్టీలో ఊరటనివ్వడంతో పాటు ఆర్థిక ప్యాకేజీలను విస్తరించాలని కోరారు. ఆక్వా రైతులను నష్టాల నుండి రక్షించడానికి జాతీయ స్థాయిలో నిర్ణయాలు తీసుకోవాలని కేంద్రాన్ని కోరారు. ఆక్వా ఉత్పత్తుల దేశీయ వినియోగాన్ని పెంచడానికి చర్యలు తీసుకోవాలన్నారు. దేశంలోని రొయ్యల ఎగుమతులలో 80%, సముద్ర ఎగుమతులలో 34% ఆంధ్రప్రదేశ్ నుంచే జరుగుతోంది. ఈ ఎగుమతుల విలువ ఏటా 21,246 కోట్లుగా ఉంది. దాదాపు 2.5 లక్షల ఆక్వా రైతు కుటుంబాలు, అనుబంధ రంగాలపై ఆధారపడిన 30 లక్షల మంది ప్రజలు సుంకాల దెబ్బకు ఇబ్బందుల్లో పడ్డారు. దీనికి తోడు అమెరికాకు ప్రత్యామ్నాయ మార్కెట్లపై దృష్టి పెట్టాలని, ఎగుమతులను పెంచడానికి యూరోపియన్ యూనియన్, దక్షిణ కొరియా, సౌదీ అరేబియా, రష్యాతో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకోవాలని ప్రధానిని కోరుతున్నారు.